పని తప్పించుకుందామని నేను పండక్కి ఊరెళ్తే అమ్మేమో అప్పాల ప్రోగ్రాం పెట్టింది. సరేలే ఎలాగో అప్పాల ప్రోగ్రాం పెట్టింది కదా అని మన ఉడత సాయం అయితే చేశాను.
ఈసారి
ఈసారి పండక్కి గారప్పలు, మురుకులు, సకినాలు, అరిసెలు అయితే చేసాము. సకినాలు అరిసెలు అయితే ముందు రోజే చేసేసింది.
ముందు రోజే
ఎందుకు చేసిందా అని మీకు అనుమానం రావచ్చు. దానికో పెద్ద స్టోరీ ఉందిలేండి. ఏంటంటే నాకు ఎలాగో సకినాలు చుట్టడము రాదు, అరిసెలు పాకం పట్టడము రాదు. అప్పాలు మొదలు పెట్టడమే పాపం అయిపోయిందండి. ఒక పక్క మా బుడతలు, మరో పక్క ఈ వానరులు, అదేనండి ఈ కోతులు ఎక్కడ పొయ్యి దగ్గరికి ఊరుకొచ్చేస్తాయో అని తెగ భయం వేస్తుంది. పిల్లలు కూడా అంతేనండి, పొయ్యి పెట్టామంటే ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటారు. అలాగే ఈ కోతులు కూడా అంతే. ఇవైతే మారవులేండి. మా డాడీ కర్ర పట్టుకొని వాటిని అటు ఇటు గెదుముతూ ఉన్నాడు.
మా ఊర్లో.
ఊర్లో కోతులైతే ఎక్కువగానే ఉంటాయండి. ఇక్కడైతే నేను ఇంకా పొయ్యి దగ్గరకు వచ్చేసి ఇవన్నీ కాలుస్తున్నాను. ఆల్మోస్ట్ అన్నీ అయితే చేసేసేయడం అయిపోయింది. అన్నట్టు మీరేం చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీలైతే ఒక రెండు